అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi talks. ఈరోజు ఈ శశి లాంటి అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు అంటే తనకి ఇష్టాలను కూడా వదులుకొని ఎంత ఉన్నా సరే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏం చేయగలదో కూడా ఈ వీడియో ద్వారా షేర్ చేస్తాను. శశికి వివాహం అయిన తర్వాత భర్త జాబ్ వదిలేయమన్నాడు, వదిలేసింది. ఫోన్ నెంబర్ మార్చాల్సింది అన్నాడు, మార్చేసింది. ఫేస్బుక్ కూడా వద్దంటే నెట్ కూడా కట్టేసింది. మగ స్నేహితులతో స్నేహం అవసరమా అన్నాడు, స్నేహానికి చరమగీతం కూడా పాడేసింది. లెగిన్స్ అంటే తనకు అసహ్యం అన్నాడు, తను కూడా చుడిదార్కి మారిపోయింది. హీల్స్కి నో అన్నాడని సాధారణ చెప్పులకి వేస్తున్నాడు. రకరకాల మోడల్స్ జాకెట్ నాకు ఇష్టం లేదు అనగానే మెడ వరకు మొత్తం కప్పేలాగా వస్త్రాలకి ప్రాధాన్యత ఇచ్చింది. పెదాలకి రంగులేంటి అన్నాడు, పాండ్స్ పౌడర్ని కూడా దూరంగా ఉంచేసింది. పార్లర్కి వెళ్ళొద్దు అన్నాడు, పార్లర్ గడప తొక్కడమే మానేసింది. కొన్ని రోజులు సంతోషంగా ఉన్నారు ఆ ఇద్దరు. పిల్లల కోసం కొన్ని రోజులు ఆగుదామన్నాడు. తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రల్ని మాత్రం నెల నెలలు పెంచుకుంటూ వేసుకుంటూనే ఉంది. వారంలో 7 రోజులు తనకిష్టమైన వంటకాలే వండి పెట్టేది శశి. వారాంతంలో స్నేహితులతో గడిపి సగం రాత్రి ఇంటికి తిరిగి వచ్చేవాడు భర్త. రాత్రి 1 గంటకి ఇంటికి చేరాను అంటూ ఒక మెసేజ్ తన భర్త మొబైల్కి రావడం, అది కూడా అమ్మాయి పేరున్న నెంబర్ నుండి రావడం గమనించింది శశి. తెల్లవారు లేచిన తర్వాత భర్తని అడిగింది, ఎవరు అని. నా ఎక్స్ గర్ల్ ఫ్రెండా అన్నాడు భర్త. వదిలేమన్నాను కదా అంటే నా వల్ల కావడం లేదు అన్నాడు. ప్రయత్నం చేయండి, మీకు తోడుగా నేనున్నాను అంది శశి. నువ్వు తను ఒకటేనా అన్నాడు కోపంగా. వేరువేరే, నేను లీగల్, తను ఇల్లీగల్ అంది శశి. శశిని కోపంగా చెంపు చెల్లుమని పగలగొట్టాడు. నీకోసం అన్నీ వదిలేశాను, నా కోసం ఇదొక్కటి వదిలేలేవా అంది శశి. కుదరదు, it's true love అన్నాడు. నాకు కూడా ట్రూ లవ్ ఉంది అంది శశి. అనగానే మర్చిపోవాలని వారం రోజులు బంధించి హింసించాడు. ఓర్చుకుంది. తనలో ఎటువంటి మార్పు లేదు.
ఇంకా ఇలా కాదని శశి తిరిగి ఫేస్బుక్ ఓపెన్ చేసింది, లిప్స్టిక్ రాయడం నేర్చుకుంది. మళ్ళీ రకరకాల మోడల్స్ తోటి జాకెట్లు, శారీస్, వేషధారణ, లెగ్గిన్స్ వచ్చాయి. పార్లర్ సాధారణంగా అక్కును చేర్చుకుంది. వంటల్లోకి తనకిష్టమైన వంటకాలు చేరాయి. సోషల్ మీడియా అంతటా ప్రేమ కవితలు రాస్తుంది. మళ్ళీ తిరిగి జాబ్కు వెళ్ళింది. జాబ్ నుంచి లేటుగా ఇంటికి రావడం మొదలుపెట్టింది. మగ స్నేహితులతో స్నేహం చిగురించింది. అంటే జస్ట్ ఫ్రెండ్షిప్పే. అప్పుడప్పుడు వీకెండ్ పార్టీలు మొదలయ్యాయి. చాటుమాటుగా ఫోన్ కాల్స్ ఎక్కువయ్యాయి. మొబైల్కి, ల్యాప్టాప్కి ఫార్వర్డ్ మెసేజ్లు ఎక్కువయ్యాయి. హస్బెండ్కి ఉన్న 1000 పనుల్లో శశిని గమనిస్తూ ఉండడమే ముఖ్యమైన పని అయిపోయింది ఇప్పుడు తనకి. తన ఇంటి భోజనం తనకే సొంతం అన్నట్లు భర్త దొంగతనం జరగకుండా కాపాడుకోవడానికి సెలవు రోజుల్లో కూడా బయటికి వెళ్లకుండా ఇంట్లోనే శశి కాపలా కాస్తున్నాడు. ఎలాగైనా శశి ఎక్స్ లవర్ కాళ్ళు చేతులు పట్టుకోవాలని శశి చుట్టూ తిరగసాగాడు. ఈ జన్మలో కూడా కనిపెట్టడం తన వల్ల కాదు. ఎందుకు అంటే నిజానికి శశికి ఎక్స్ లవర్ లేడు. లేని లవర్ని వెతికి వెతికి తనకు తెలియకుండా తన చుట్టూ తిరగడం ప్రారంభించి భర్త తన ఎక్స్ లవర్ని దూరం జరిపాడు. తనను పూర్తిగా మర్చిపోయి శశికి మాత్రమే సొంతమయ్యేంత వరకు తనకు ఒక ఎక్స్ లవర్ ఉన్నాడని అనుకున్నాడు. కానీ అదొక ఊహ మాత్రమే. ఆ ఊహకి వేల వందనాలు నిజంగా. ఎందుకంటే ఆ ఒక్క మాట అనడం వల్ల తన కోపం వచ్చింది భర్తకి. తననే కనిపెట్టుకుంటూ తననే చూస్తూ ఎక్కడ తప్పు చేస్తుందో ఎవరితో వెళ్ళిపోతుందని చూసుకుంటూ కనిపెట్టుకుంటూ ఉన్నాడు. అక్కడే తన ప్రేమను మార్చుకున్నాడు. లిప్స్టిక్ రాసుకోవడం వలన, బట్టలు మార్చుకోవడం వల్ల, అదే రకరకాల మోడల్స్ వేసుకోవడం వలన ఆడపిల్లలు చెడిపోతారు, చెడ్డవాళ్ళు అనేసుకోవడం కూడా కరెక్ట్ కాదు. తనకంటూ ఒక స్వేచ్ఛగా ఉండాలి, బ్రతకాలనుకుంటుంది ఏ ఆడపిల్లైనా సరే. అలాగని లిమిట్స్ క్రాస్ కూడా చేయకూడదు. ఫ్యామిలీ ఇంపార్టెంటే, జాబ్ ఇంపార్టెంటే, తనకు ఇష్టమైన వాటిని చేసుకుంటూ వెళ్ళడం కూడా ఇంపార్టెంటే. కాబట్టి చిన్న చూపు చూడొద్దు ఆడవాళ్ళని. ఇక్కడ శశికి ఎక్స్ లవర్ లేడు కాబట్టి ఉన్నట్టుగా క్రియేట్ చేసిన మళ్ళీ తన భర్తని మార్చుకుంది. అర్థం చేసుకునే మనసు ఉండాలని కోరుకోవడంలోనే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. Thank you for watching. Thank you.